అందరికీ నమస్కారం. హర్యానా అసెంబ్లీ ఎన్నికల సన్నాహం గురించి ఒక సునిశిత విశ్లేషణ చేశారు మా అనలిస్టు పార్థసారథి పొట్లూరి గారు. ఒకసారి ఆ వివరాలు ఏంటో చూద్దాం. మొదటి నుంచి అనుకుంటున్నదే జరిగింది హర్యానా అసెంబ్లీ ఎన్నికల సన్నాహంలో అండ్ వ్యూహాల్లో అంటున్నారు. అయితే ఇందులో కొంత సినిమా ఫక్కీలాగా సన్నివేశాలు ఆవిష్కృతం అయ్యాయి అంటున్నారు. రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి మనందరికీ తెలిసిందే. పాపం కొంతమంది సోషల్ మీడియాలో వీళ్ళని క్రీడాకారులుగా చూడాలి తప్పితే రాజకీయాలు అంటగట్టకూడదు అంటూ వాక్రుచ్చారు, గుర్తుందా? సంవత్సరం క్రితమే స్పష్టంగా మనం అందరం కూడా చెప్పాం వీళ్ళ రాజకీయ కుట్ర ఉంది అని చెప్పేసి. అదే జరిగింది, అనుకున్నదే జరిగింది. So what next? Haryana assembly రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం కాంగ్రెస్ ముప్పై ఒకటి మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. వీటిలో వినేష్ ఫోగట్కి జూలానా అసెంబ్లీ సీటు కేటాయించింది. ఇది చాలా కాలం నుండి అనుకుంటున్నదే, చాలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ గమనించాలి ఈ సోకాల్డ్ బీజేపీ మేధావులు. ఇక బజరంగ్ పూనియాకి అసెంబ్లీ సీటు ఇవ్వకుండా కిసాన్ కాంగ్రెస్కి జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించింది. గుర్తుందా, నెల రోజుల క్రితం పంజాబ్ హర్యానా రైతు ప్రతినిధులు ఏకంగా పార్లమెంట్లో కాంగ్రెస్ కార్యాలయంలో రాహుల్ని కలిసిన సంగతి. రైతుల సమస్య మీద మళ్లీ ఆందోళన చేస్తామనే ప్రకటన కూడా చేశారు. సో రాబోయే రెండవ రైతు ఉద్యమం సందర్భంగా బజరంగ్ పూనియా కాంగ్రెస్ తరఫున పోరాడతాడన్నమాట. ఎంతైనా వినేష్ ఫోగట్తో పాటుగా రోడ్డు మీద కూర్చొని మీడియా దృష్టిని ఆకర్షించి దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయాడు కాబట్టి రైతు ఉద్యమంలో కాంగ్రెస్ తరఫున అందరికీ తెలిసిన వాడుగా ఒక గుర్తింపు వస్తుందన్నమాట. కాంగ్రెస్ ప్లానెడ్గానే ఉంది ఇక్కడి వరకు, కానీ ఒక విషయంలో మాత్రం తప్పటడుగు వేసిందేమో అని అనిపిస్తోంది. వినేష్ ఫోగట్ ఇండియన్ రైల్వేలో ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా పనిచేస్తూ ఉన్నది. అది ఉత్తర రైల్వే డివిజన్ ఎన్ఆర్లోని స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో. బజరంగ్ పూనియా కూడా ఇదే ఓఎస్డీగా అదే ఉత్తర రైల్వే డివిజన్లో పనిచేస్తూ ఉన్నాడు. వినేష్, బజరంగ్లు ఇద్దరూ కూడా రాజకీయ పార్టీలతో కలిసి పనిచేస్తున్నందుకు రైల్వే శాఖ షోకాజు నోటీసులు ఇచ్చింది సెప్టెంబర్ నాలుగున. సెప్టెంబర్ ఆరున వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు ఇద్దరూ కూడా తమ ఉద్యోగాలకి రాజీనామా చేసి అదే రోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. భారత రైల్వే శాఖ నియమ నిబంధనలు ఎలా ఉంటాయంటే, ఎవరన్నా సరే రైల్వే శాఖ ఉద్యోగి రాజీనామా చేయాలి అంటే సదరు ఉద్యోగి మూడు నెలల ముందు నోటీస్ ఇవ్వాలి. ఈ మూడు నెలల కాలంలో ఉద్యోగి మనసు మార్చుకుని రాజీనామా ఉపసంహరించుకుని ఉద్యోగం కొనసాగించవచ్చు. వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు మూడు నెలల ముందు నోటీస్ ఇవ్వలేదు కాబట్టి టెక్నికల్గా వాళ్ళ రాజీనామాలని రైల్వే శాఖ వెంటనే ఆమోదించదు. తొంభై రోజుల తరువాత మాత్రమే రాజీనామాలు అమల్లోకి వస్తాయి. ఎన్నికల కమిషన్ నియమావళి విషయానికి వస్తే, ఎన్నికలలో పోటీ చేయాలనుకునే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఆయా ప్రభుత్వ శాఖల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసిని నామినేషన్ పత్రాలతో సహా ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే తిరస్కరిస్తారు. సో రైల్వే శాఖ ఎన్ఓసి మ్యాక్సిమం ఇవ్వదు టెక్నికల్గా మనం చూస్తే. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు అక్టోబర్ ఐదున జరగనున్నాయి. సెప్టెంబర్ నాలుగున రాజీనామా చేశారు వినేష్ అండ్ బజరంగ్లు.
రైల్వే శాఖ ఎన్ఓసి ఇవ్వాలి అంటే మూడు నెలల తర్వాత, అంటే డిసెంబర్ మూడు తరువాత మాత్రమే ఇవ్వడం అనేది సాధ్యమవుతుంది. సో వినేష్ ఫోగట్ నామినేషన్ అనేది తిరస్కరించబడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బీజేపీ అధిష్టానం ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన చర్యకు పాల్పడింది. ఈ నెల పన్నెండున నామినేషన్ దాఖలు చేయబోతున్నటువంటి వినేష్ ఫోగట్కి ఉత్తర రైల్వే అధికారులు ఎన్ఓసి ఇవ్వాలని నిర్ణయించారు. అఫ్కోర్స్ బీజేపీ అధిష్టానం ఆదేశాల మేరకే రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తున్నది. ఎన్ఓసి ఇవ్వాలనే నిర్ణయం మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనవసరంగా రాజకీయ రచ్చ ఎందుకని బీజేపీ భయపడింది అనే అప్రదిష్ట మూట కట్టుకోవడం తప్పితే వేరే ప్రయోజనం ఏముంటుంది? ఇప్పటికే హర్యానాలో బీజేపీకి అనుకూలంగా లేదని సర్వేలు చెబుతూ ఉన్నాయి. గత పదేళ్లుగా హర్యానాలో అధికారంలో ఉన్న బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి ఉండటం సహజం. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి హర్యానాలో ప్రతి ఒక్క సీటు కీలకమే. ఇటువంటి తరుణంలో ఒక్క సీటును కూడా నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. కానీ బీజేపీ అతి జాగ్రత్తలకు పోతున్నదేమో అని అనిపించక మానదిక్కడ. రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ని మాట్లాడవద్దని బీజేపీ అధిష్టానం ఆదేశించింది. వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు కాంగ్రెస్లో చేరగానే బ్రిజ్భూషణ్ వెంటనే ప్రకటన చేస్తూ, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, కాంగ్రెస్ వెనుకుండి నా మీద తప్పుడు ఆరోపణలు చేయిస్తూ ఉన్నది, ఇప్పుడు చూడండి ఇద్దరూ కాంగ్రెస్లో చేరారు అని ఆయన చెప్పారు. దీని మీద బీజేపీ అధిష్టానం బ్రిజ్భూషణ్ని మాట్లాడవద్దు అని ఆదేశించింది. అఫ్కోర్స్ బ్రిజ్భూషణ్ వ్యక్తిగతంగా ఒక క్రిమినల్ అయి ఉండొచ్చుగాక, అలాగే ఈ రెజ్లర్లు ఆరోపణలు చేసినా ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా ఆ విషయంలో అంటే ఇష్యూ బేస్డ్గా చూసుకుంటే అందులో బ్రిజ్భూషణ్ నేరస్తుడు కాకపోవచ్చుగాక, కానీ ఓవరాల్గా ఈ పొలిటికల్ ఎంట్రీ మీద ఆయన చేసినటువంటి కామెంట్స్లో అభ్యంతరాలు ఏమున్నాయో నాకైతే అర్థం కాలేదు. దాన్ని బీజేపీ ఆపడం, సరే ఏమైనా కౌంటర్ అటాక్ ఇంకేమైనా స్ట్రాంగ్గా ప్లాన్ చేసిందా అంటే ఏమో మరి వాళ్ళకే తెలియాలి. సో ఇక్కడ మనకి ఠక్కున తెలంగాణ విషయంలో బండి సంజయ్ కుమార్ ఉదంతం మనకి గుర్తుకు రాక మానదు. ఏ విధంగా ఆయన్ని ఠక్కున తీసేసి ఏదేదో చేయాలనుకున్నారు. సరే, ఇక్కడ బబితా ఫోగట్ అండ్ యోగేశ్వర్ దత్ వీళ్ళు కూడా రెజ్లర్స్. మొదటి నుంచి వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలకి వ్యతిరేకంగా వీళ్ళు పోరాడుతూ వచ్చారు. రెండు నెలల క్రితం వరకు బబితా ఫోగట్, యోగేశ్వర్ దత్తులకి బీజేపీ టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. ఇద్దరు కూడా బీజేపీ టికెట్ మీద పోటీ చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్న తరుణంలో గడిచిన శుక్రవారం రోజున బీజేపీ విడుదల చేసిన తొలి జాబితాలో ఇద్దరు పేర్లు లేవు. So game over. ఇక వినేష్ ఫోగట్కి కోచ్ మరియు మామ అయిన మహావీర్ ఫోగట్ ఒక ప్రకటన చేశాడు. నేను వినేష్కి చాలా నచ్చజెప్పాను, రాజకీయ రంగ ప్రవేశం చేసే వయసు నీది కాదు, వచ్చే ఒలింపిక్స్ కోసం ఇప్పటి నుంచే సాధన చేయమని, కానీ నా మాట వినలేదు. ఒకవేళ రాజకీయాలలో చేరదలుచుకుంటే కాంగ్రెస్ కాకుండా వేరే పార్టీని ఎంచుకోవాల్సింది, కానీ కాంగ్రెస్లో చేరి తప్పు చేసింది. హర్యానా ప్రజలు వినేష్ ఫోగట్ని నమ్మే స్థితి ఉంటుంది అని నేను భావించట్లేదు అని అన్నారు ఆయన. సో ఇక్కడ మహావీర్ ఫోగట్ ప్రకటన కాస్తంత ఊరట బీజేపీకి. ఇందులో బీజేపీ చేసిందేమీ లేదు, కలిసి వచ్చినటువంటి అంశం.
జమ్మూ కాశ్మీర్లో కూడా బీజేపీ తప్పటడుగులు వేసింది. గత ఐదేళ్లుగా బీజేపీ కోసం పనిచేస్తున్న వారికి టికెట్స్ ఇస్తామని వాగ్దానం చేసిన అధిష్టానం చివరికి కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్ళకి టికెట్స్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆ జాబితాను విడుదల చేసింది. దాంతో అప్పటి వరకు బీజేపీ కోసం కష్టపడ్డ వాళ్ళు తిరుగుబాటు చేశారు. వీళ్లలో ముగ్గురు ముస్లిం అభ్యర్థులు కూడా ఉండటం గమనార్హం. తిరుగుబాటును చూసి మొదటి జాబితాని రద్దు చేసి మరుసటి రోజు మరో జాబితాను విడుదల చేశారు. అయినా కూడా అసమ్మతి అనేది ఆగలేదు. జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా రామ్ మాధవ్ గారిని ఇటీవల నియమించారు. కానీ ఈ పని మూడు నెలల క్రితం చేసి ఉంటుంటే కొంచెం బెటర్మెంట్ ఉండేది. రామ్ మాధవ్ గారు నచ్చజెప్పినా అసమ్మతి ఆగకపోవడంతో చాలామంది సీనియర్ జిల్లా నేతలని నడ్డా గారు సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకు ఇలా జరుగుతున్నది అంటే, రాహుల్ ఫరూక్ అబ్దుల్లాలు కలిసి జమ్మూ కాశ్మీర్లో బీజేపీని ఓడిస్తామని ఛాలెంజ్ చేసిన తరుణంలో బీజేపీలో అంతర్గత కుమ్ములాట మంచిది కాదు అని అనుకుందేమో మరి. ఆర్ఎస్ఎస్ బీజేపీల మధ్య సమన్వయం లేకపోవడం వలన కూడా ఇప్పటి వరకు జాతీయ అధ్యక్షుడి ఎంపిక జరగలేదు అనే విషయం కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇది సంగతి. ఒకవైపు కాంగ్రెస్ చాలా క్రిస్టల్ క్లియర్గా తాను ఏదైతే నమ్ముకుందో, ఎవరి ఓట్లయితే పొందాలనుకుంటుందో ఆ దిశగా వెళ్తోంది. చాలా పద్ధతిగా ఉంది చెప్పాలంటే, పొలిటికల్గా మాట్లాడాలంటే. మరి బీజేపీ ఏం చేస్తోంది? ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? ఎక్కడ లోపం ఉంది? ఎవరి పాపం వల్ల రేపొద్దున్న ఈ బీజేపీ పార్టీకి శాపం తగిలే అవకాశం ఉంది? కాలమే డిసైడ్ చేస్తుంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.